ముందస్తు ప్రచారం మాత్రమే కాదు, ముందస్తుగానే ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు కూడా మొదలు పెట్టేశాయి రాజకీయ పార్టీలు. పోటాపోటీగా ఓటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. మీరు థియేటర్ దాకా వస్తే చాలు ఫ్రీగా సినిమా చూపించేస్తామని పోటీలు పడి కౌంటర్లు తెరిచేశాయి.
ఎన్నికలు వస్తే చాలు ఓటర్లను కాకా పట్టడంలో పోటీలు పడుతూ ఉంటాయి రాజకీయ పార్టీలు. అధికారంలోకి తెస్తే కడుపులో చల్లా కదలకుండా చూసుకుంటామన్నట్లు హామీలు ఇస్తుంటాయి. రాజకీయంగా కలిసొస్తుందంటే దేనికైనా రెడీ అంటున్నారు నాయకులు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే తేడా ఏం లేదు. ఎవరైనా ఒకటే ఎజెండా. ఎలాగైనా ఓటర్లను మెప్పించాలి, తమకు ఓటేసేలా ఒప్పించాలి, అదొక్కటే టార్గెట్. గెలిస్తే పలానా పని చేస్తామని విపక్ష పార్టీ హామీలిస్తుంటే అప్పటిదాకా ఎందుకు, ఇప్పుడే చేస్తామన్నట్లు ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు అధికార పక్షం. ఎన్నికలొస్తే నేతల విన్యాసాలు కొత్త కాకపోయినా ఈసారి మాత్రం ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవడం లేదు రాజకీయ పక్షాలు. ఓటర్లకు రాజకీయ పార్టీలు సినిమా చూపిస్తున్నాయి. అవును, నిజంగానే సినిమాలు చూపించేస్తున్నాయి. అసలే ఇప్పుడు బయోపిక్ల కాలం నడుస్తుంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు జీవిత చరిత్ర ఆధారంగా బాలకృష్ణ తెరకెక్కించిన బయోపిక్లు రెండు విడుదలయ్యాయి. ఆ మహానాయకుడి ముద్ర ఓట్ల రూపంలో కలిసొచ్చేలా చూసుకునేందుకే tdp వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. కథానాయకుడు, మహానాయకుడు సినిమాల్ని జనానికి ఫ్రీగా చూపించేస్తుంది. ntr biopic రెండు భాగాల్ని ఓటర్లకు చూపించాలని నియోజకవర్గాల నేతలకు అధినాయకత్వం ఆదేశాలిచ్చింది. టికెట్ కొనే పనిలేదు, ఓపిగ్గా థియేటర్ దాకా వస్తే చాలు, ఫ్రీగా ఆ రెండు సినిమాలు చూపించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న tdp పెద్దలు ఖర్చంతా పార్టీనే భరిస్తుందని అభయమిస్తున్నారు. ఫ్రీ షోలుగా చూపించే ఎన్టీఆర్ బయోపిక్లను ఎంతమంది చూస్తే అంత సానుకూలత పెరుగుతుందని అంచనాలేస్తుంది tdp. పార్టీ అభ్యర్థులు, ఆశావాహులు అంతా మన మంచికేనంటున్నారు. tdp షోలకు దీటుగా వైఎస్ఆర్ పాదయాత్రపై రూపొందించిన yatra చిత్రాన్ని ఉచితంగా ప్రదర్శిస్తుంది ycp. థియేటర్ల యాజమాన్యాల్ని ఒప్పించి షో ప్రదర్శనకు అయ్యే ఖర్చుని భరిస్తూ ఓటర్లకు రోజుకు ఐదు ఫ్రీ షోలు చూపిస్తుంది ycp. రెండు పార్టీల నేతలు గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో పోటాపోటీగా సినిమాలు ప్రదర్శిస్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు ప్రధాన పార్టీల నేతలు ఓటర్లకు తమ పార్టీలకు అనుకూలంగా ఉండే సినిమాలు చూపించేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఏమాత్రం సానుకూలత కలిసొచ్చినా ఫ్రీ షోల యత్నం ఫలించినట్లే అనుకుంటున్నారు. మరి రాజకీయంగా ఏ పార్టీ హిట్ కొడుతుందో చూడాలి.